Welcome to Pragathi News. ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు 9,74,556 కోట్లు. కాదని ఎవడైనా అంటే అసెంబ్లీకి రండి, తేల్చుతా. ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు గవర్నమెంట్ డెబిట్ 4,38,278 కోట్లు, పబ్లిక్ అకౌంట్ లియబిలిటీస్ 80,914 కోట్లు, కార్పొరేషన్ డెబిట్ 2,48,677 కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ 36,000 కోట్లు, పవర్ సెక్టార్ 34,267 కోట్లు, అవుట్ స్టాండింగ్ డ్యూస్ టు vendors అన్ని స్కీమ్స్ 1,13,244 కోట్లు, out standing dues to employees 21,980 కోట్లు, non contribution to sinking fund 1,191 కోట్లు. ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు 9,78,556 కోట్లు.
914 కోట్లు. కార్పొరేషన్స్ డెట్ 2,48,677 కోట్లు. సివిల్ సప్లైస్లో అప్పు 36,000 కోట్లు. డ్యూ టు పవర్ సెక్టర్లో వాళ్ళకి ఇవ్వాల్సింది 34,267 కోట్లు. Out standing dues to vendor స్కీమ్స్కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికీ 1,13,244 కోట్లు. అదే మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సింది ఇమీడియట్గా 21,980 కోట్లు. Non contribution of sinking fund కింద 1,191. ఇవన్నీ కలిపితే 9,74,556 కోట్లు ఇప్పుడు తేలిన అప్పులు. ఇంకా తవ్వితే ఎంత వస్తుందో నాకు తెలియదు. నేను ముందే చెప్పా, ఓసారి దివాలా తీసామంటే అందరూ వస్తారు, మాది కూడా ఉంది, మాది కూడా ఉందని. కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మడంగా ఏం చేయాలో చేసే పరిస్థితికి వచ్చా. ఇది కాదని ఎవరన్నా అంటే రండి, లెక్కలు చూపిస్తా. ఆ లెక్కలు చూసిన తర్వాత గుంజీలు తీస్తా. తమాషా అనుకోవద్దండి, ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి, పిల్ల చేష్టలు వద్దు. లెక్కలు లెక్కలే, ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. గవర్నమెంట్ దగ్గర మీరు అకౌంట్ దాచిపెట్టారు. ఈరోజు మేము ఏది కూడా దాపరికం లేదు. అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్లో పెట్టి.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.